నమస్తే, welcome to iFocus. నేను ఆశ. కోల్కతాలో మహిళా వైద్యురాలుపై జరిగిన హత్యాచార ఘటన అనంతరం దేశవ్యాప్తంగా తీవ్ర స్థాయిలో నిరసనలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటన బెంగాల్ రాజకీయాలను షేక్ చేస్తోంది. వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటన బెంగాల్ రాజకీయాల్లో దుమారం రేపుతోంది. టీఎంసీ ప్రభుత్వ వైఫల్యం కారణంగానే వైద్యురాలిపై హత్యాచారం జరిగిందంటూ బీజేపీ ఆరోపిస్తోంది. మరోవైపు బీజేపీ ఆరోపణలను టీఎంసీ ఖండిస్తోంది.
కోల్కతాలోని ఆర్జీకర్ హాస్పిటల్లో వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటన యావత్ దేశ ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. వైద్యురాలిపై పాశవికంగా అఘాయిత్యానికి పాల్పడిన ఘటనపై ఇప్పటికే తీవ్ర స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు ఈ ఘటన బెంగాల్ రాజకీయాలను షేక్ చేస్తోంది. ఆసుపత్రిలోనే వైద్యురాలిపై హత్యాచారం జరగడం పూర్తిగా టీఎంసీ ప్రభుత్వ వైఫల్యమే అని ఆరోపిస్తోంది బీజేపీ. mamata Benerjee ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తోంది. టీఎంసీ ప్రభుత్వ తీరును వ్యతిరేకిస్తూ బీజేపీ బంద్కు పిలుపునిచ్చింది. వైద్యురాలిపై హత్యాచార కేసుని సీబీఐ విచారిస్తున్నప్పటికీ ఇప్పటికీ ఇంకా పురోగతి లేదన్న విమర్శలు వెలువెత్తుతున్నాయి. ఈ క్రమంలోనే బీజేపీ పన్నెండు గంటల బెంగాల్ బంద్కి పిలుపునిచ్చింది. ఈ హత్యాచార ఘటనను నిరసిస్తూ పెద్ద ఎత్తున నిరసనకారులు ర్యాలీ చేపట్టారు. నబన్నా పేరుతో సెక్రటేరియట్ వరకు ఈ ర్యాలీ కొనసాగింది. అయితే ఈ నిరసనకారులపై పోలీసులు టియర్ గ్యాస్ ప్రయోగించారు, లాఠీ చార్జ్ చేశారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల ఉద్రిక్తతలకు దారితీసింది. బీజేపీ, తృణమూల్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణలు జరిగాయి. ఇదంతా బెంగాల్లో పెద్ద దుమారమే రేపింది. మరోవైపు కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో వైద్య విద్యార్థిని హత్యాచార ఘటనపై బెంగాల్ ముఖ్యమంత్రి mamata Benerjee తీవ్ర విచారం వ్యక్తం చేశారు. బాధితురాలు కుటుంబానికి సంఘీభావం ప్రకటించారు. తృణమూల్ ఛాత్ర పరిషత్ వ్యవస్థాపక దినోత్సవాన్ని బాధితురాలికి అంకితం చేస్తున్నట్లు mamata Benerjee ప్రకటించారు. ఆగస్టు తొమ్మిది నాటి ఘటనకు తక్షణ పరిష్కారాన్ని ఆశిస్తున్నట్లు మమత తెలిపారు. దేశమంతా ఇలాంటి అమానవీయ ఘటనలకు గురైన అన్ని వయసుల మహిళలకు తమ సానుభూతి తెలియజేస్తున్నట్లు ముఖ్యమంత్రి బెంగాలీలో ఎక్స్లో పోస్టు చేశారు. విద్యార్థులకు, యువతకు గొప్ప సామాజిక పాత్ర ఉందన్న మమత, విద్యార్థులారా క్షేమంగా, ఆరోగ్యంగా, ఉజ్వల భవిష్యత్తు కోసం కట్టుబడి ఉండండి అని దీదీ పేర్కొన్నారు.
జూనియర్ వైద్యురాలిపై హత్యాచార ఘటన అనంతరం బెంగాల్లో ఆందోళనలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ కేసు విషయంలో మమతా సర్కార్ అనుసరిస్తున్న విధానానికి నిరసనగా బీజేపీ పన్నెండు గంటల బంద్కు పిలుపునిచ్చింది. అంతకుముందు ఈ నెల ఇరవై ఏడున జరిగిన నబన్నా అభియాన్ ర్యాలీలో విద్యార్థులపై పోలీసులు లాఠీచార్జ్ చేయడం, బాష్ప వాయువు ప్రయోగించడం పట్ల బీజేపీ పార్టీ మండిపడుతూ ఈ బంద్ చేపట్టింది. దీంతో మొత్తం పశ్చిమ బెంగాల్ ఎక్కడికక్కడ స్తంభించింది. బంద్ కారణంగా రవాణా వ్యవస్థకు ఆటంకం ఏర్పడింది. పట్టాలపై ఆందోళనకారులు నిరసనకు దిగడంతో రైళ్ల రాకపోకలకు అంతరాయం కలిగింది. ఇద్దరు బీజేపీ ఎమ్మెల్యేలు సహా పలువురు కార్యకర్తలను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. వైద్యురాలి హత్యాచార ఘటనకు వ్యతిరేకంగా ఇప్పటికే వైద్య విద్యార్థుల నిరసనలు, నబన్నా అభియాన్ ర్యాలీ వంటి వాటితో పాటు బీజేపీ బంద్కు పిలుపునివ్వడం వంటి ఘటనలు బెంగాల్ రాజకీయాలను షేక్ చేస్తున్నాయి. అయితే ఈ ఘటన టీఎంసీ ప్రభుత్వ వైఫల్యమే అని బీజేపీ ఆరోపిస్తోంది. ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మహిళా వైద్యులకు రక్షణ లేకుండా పోతుందంటూ బీజేపీ మండిపడుతోంది. ఆగస్టు తొమ్మిదవ తేదీన ఆర్జీకర్ హాస్పిటల్లో ట్రైనింగ్ డాక్టర్పై అత్యాచారం జరిగింది. అప్పటి నుంచి ఈ రాజకీయ రగడ కొనసాగుతూనే ఉంది. ఈ కేసులో చాలా మంది పెద్దవాళ్ల హస్తం ఉందని, ప్రభుత్వం వాళ్ళందరినీ కాపాడేందుకు ప్రయత్నిస్తోందని బీజేపీ ఆరోపిస్తోంది. మమతా సర్కార్ మాత్రం ఈ ఆరోపణలు కొట్టిపారేస్తోంది. పారదర్శకంగా విచారణ జరగాలని డిమాండ్ చేస్తోంది. అత్యాచార ఘటనలను తమ ప్రభుత్వం ఏమాత్రం సహించబోదని పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి mamata Benerjee స్పష్టం చేశారు. ప్రస్తుతం ఉన్న చట్టాలను సవరించి అత్యాచార నిందితులకు మరణశిక్ష పడేలా అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెడతామని ప్రకటించారు. ఆ బిల్లును గవర్నర్ ఆమోదం కోసం పంపుతామని, దానికి ఆమోదం లభించకపోతే రాజ్భవన్ బయట నిరసన తెలుపుతామని హెచ్చరించారు. ఆర్జీకర్ ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై అత్యాచారం ఘటన నిరసిస్తూ ఆందోళన చేపట్టిన జూనియర్ వైద్యులు వెంటనే విధుల్లో చేరాలని మమతా కోరారు. అత్యాచార కేసును పదహారు రోజులుగా సీబీఐ విచారిస్తున్నా న్యాయం జరగడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అత్యాచార ఘటనపై బీజేపీ కుట్రపూరిత రాజకీయాలు చేస్తోందని, రాష్ట్రాన్ని అప్రతిష్టపాలు చేయాలని చూస్తోందని ఆరోపించారు. మొత్తంగా ఇప్పుడు ఈ ఘటన బెంగాల్ రాజకీయాలను కుదిపేస్తోంది.
వైద్యురాలిపై జరిగిన హత్యాచార ఘటనపై బెంగాల్లో పొలిటికల్ వార్ కొనసాగుతోంది. టీఎంసీ బీజేపీలు పరస్పర ఆరోపణలు చేసుకుంటుండటంతో రాజకీయంగా దుమారం రేపుతోంది. ఇది వాటి iFocus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి inews, మీతోనే మీ వెంటే.